ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల అరవై రెండవ నామం బ్రహ్మకృత్ అన్నారు. అంటే బ్రహ్మను సృష్టించినవాడు అని కూడా అర్థం వస్తుంది. మరి అటువంటి బ్రహ్మస్వరూపాలైనటువంటి తపస్సు, యజ్ఞం మొదలైన వాటిని నిర్వహించేటువంటి స్వామి కనుక ఆయన్ని బ్రహ్మకృత్ అన్నారు. ఎక్కడైనా యజ్ఞం చేసే వాళ్ళని, మరి చేయించే వాళ్ళని, మరి ఏ క్రతువులైనా చేసే వాళ్ళని బ్రహ్మగా భావిస్తారు. మామూలుగా ఇప్పుడు మనకి బ్రాహ్మడు వచ్చి మనకి వ్రతం చేయిస్తున్నాడు అనుకోండి, లేకపోతే ఏదో ఒకటి మనం చేసుకునేటువంటి కార్యక్రమంలో వాళ్ళు వచ్చి పెళ్ళి కానీ ఏదైనా ఒడుగు కానీ ఏ కార్యక్రమాలైనా బ్రాహ్మడు వచ్చి చేస్తుంటే వాళ్ళని బ్రహ్మగా భావిస్తారు, బ్రహ్మగా చెబుతారు. అందుకని వాళ్ళని ఏదైనా అంటే మహాపాతకం వస్తుంది. బ్రాహ్మణ్ణి ఏమీ అనకూడదు. వాళ్ళు ఒకవేళ అబ్బో ఈయన సరిగా చేయటం లేదు, ఈయన సరిగా తప్పులు చెప్తున్నాడు, ఆయన అట్టా చెప్పాడు, ఆయన అట్టా చేశాడు, ఈయన అట్టా చేశాడు అని కూడా అనకూడదట. అంటే ఆ పాపం మనకి వస్తుంది. వాళ్ళు సరిగా చేయించలేదనుకోండి, ఆ పాపం అయినా వాళ్ళకే ఉంటుంది, చేయిస్తే పుణ్యమైన వాళ్ళకే ఉంటుంది. కనుక మనం వాళ్ళని ఏ విధంగా కూడా బ్రాహ్మణ్ణి నిందించకూడదు, బ్రహ్మగారిగా గౌరవించాలి. ఆ కార్యక్రమం అయిపోయాక రేపిస్తాంలే అండి అని అస్సలు అనకూడదు. అట్లా అంటే మన కార్యక్రమం యొక్క ఫలితం మొత్తం పోయినట్టే. ఆయనే బ్రహ్మగారు వచ్చారు, ఆయన సత్కరించి తాంబూలం ఇవ్వాలి కదా, మన కార్యక్రమాన్ని పూర్తి చేశారు కదా, మరి ఆయన సరిగా చేయలేదు, ఆయన ఇట్టగే మనం కూడా తిప్పుదాం మనకి అని అనుకోకూడదు. బ్రహ్మగా భావించాలి. ఆ తాంబూలంలో మనం పెట్టాలనుకున్నది పెట్టి వాళ్ళకి తృప్తిగా పంపిస్తేనే మన కార్యక్రమానికి దిగ్విజయంగా పూర్తయినట్టు, ఆశీస్సులు సరిగా వచ్చినట్టు. వాళ్ళు మనసు కష్టపడితే మనకి శ్రేయస్సు కాదు. అందుకని ఆ విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి, మనం పిల్లలకి చెప్పాలి. ఆ విషయం మాత్రం వాళ్ళకి ఆలస్యం చెయ్యటం, ఇవ్వటం, తర్వాత ఇస్తాంలే అని పంపించటం అనేది ఇంత చేసిన కార్యక్రమం వృధా అయిపోతుందనే విషయాన్ని ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి, అందరికీ తెలియజేయాలి.
ఆ బ్రహ్మతో సమానం ఆయన. అందుకని ఆయన్ని మనం బ్రహ్మగారుగానే భావించి గౌరవించి మరి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చి చక్కగా దక్షిణ ఇచ్చి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకుని పంపించితే అప్పుడు మన కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయినట్టు సత్ఫలితాల్ని పొందుతాం. అది కొంతమందికి తెలియక అలా చేస్తారు. అది చాలా దోషతో కూడుకున్నటువంటి పని. అలా ఎప్పుడూ ఎవరు చేయకూడదు. అట్లా తపస్సు అంటే ఒకదాన్నే అదే పనిగా తలవటము అంటే మనకి మన దృష్టిలో పరబ్రహ్మని తలవటమే తపస్సు. మరి అది బ్రహ్మయజ్ఞంగానే అవుతుంది, అది బ్రహ్మస్వరూపమే అవుతుంది. అందుకని మరి బ్రహ్మకృత్ అన్నారు శంకరాచార్యులు వారు. యజ్ఞమైన నిర్వహించే స్వామిని యజ్ఞం చేయటానికి వచ్చింది ఎవరంటే ఆయన స్వామి అని భావించాలి, బ్రహ్మగా భావించాలని చెప్పారన్నమాట. ప్రకృతిలోని కార్యవర్గమైనటువంటి మహత్తు అహంకారాదుల్ని చేసేటువంటి చతుర్ముఖ బ్రహ్మకి నియామకుడైన స్వామి బ్రహ్మకృత్ అన్నారు. అంటే ప్రకృతిలో పరబ్రహ్మ నుండి అవ్యక్తంగా మూల ప్రకృతి వచ్చింది, అక్కడి నుంచి మహత్తు వచ్చింది, ఆ మహత్తు నుంచి అహంకారం వచ్చింది. వీటన్నిటినీ మరి వీటన్నిటినీ చతుర్ముఖుడైన బ్రహ్మకు నియామకుడైనటువంటి స్వామిని బ్రహ్మకృత్ అన్నారు. వీటన్నిటిని ఎవరు సృష్టించారు అంటే బ్రహ్మ కూడా, బ్రహ్మనే సృష్టించారు. ఈ మూడింటిని సృష్టించి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని సృష్టించారు. వాళ్ళ నుండి జగత్తుని, మహత్తుని, అహంకారాన్ని అన్నిటినీ కూడా సృష్టించాడు పరమాత్మ. అటువంటి మరి సృష్టించినటువంటి చతుర్ముఖ బ్రహ్మకు నియామకుడు. నువ్వు ఇలా చేయి, అందరికీ ఆయనే నియామకుడు. ఆయన సృష్టించిన వాళ్ళందరికీ ఆయనే నియామకుడు. కనుక ఆ అహంకారాల్ని, మహత్తుని వాటిని చేసేటువంటి అంటే చతుర్ముఖ బ్రహ్మకు నియామకుడైన స్వామిని బ్రహ్మకృత్ అన్నారు. అందుకని దీంట్లో మరి ఈ పరాశర భట్టర్ వారు ఈ నామాన్ని తర్వాత నామంతో కలిపి వ్యాఖ్యానించారు. సత్యసంధుల వారు చెప్పిన అర్థమే వ్యక్తీకరించారు. కొందరు ఈ నామాన్ని ఆ బ్రహ్మకృత్ అన్నారు. అంటే ఆ బ్రహ్మకృత్ అంటే భావించి ఆ బ్రహ్మ మానసులైన నాస్తిక రాజుల్ని సంహరించిన పరశురాముడు అని వ్యాఖ్యానించారు సత్యసంధుల వారు. అంటే బ్రహ్మకు విరోధులైనటువంటి వాళ్ళని నాస్తిక అంటే నా మరి రాక్షసులు అందరూ కూడా దేవుడు లేడు, నేనే దేవుణ్ణి, నన్నే ఆరాధించండి, నాకే అవిస్సులు అర్పించండి, నా పేరుతోనే యజ్ఞం చెయ్యండి అని ఋషుల్ని బాధించి హింసించి మరి ఎన్నో కష్టాలకు గురి చేశారు. అటువంటి నాస్తికుల్ని పరమాత్మ నశింపజేశాడు, అంటే సంహరించాడు కనుక ఆయనకి బ్రహ్మకృత్ అని పేరు వచ్చింది అని ఈయన యొక్క అభిప్రాయం, సత్యసంధుల వారి అభిప్రాయం. ఆ విధంగా మరి బ్రహ్మస్వరూపాలైన తపస్సు, యజ్ఞము మొదలైనటువంటి వాటిని నిర్వహించే స్వాముల్ని బ్రహ్మకృత్ అని అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి ఆహత్తుని మా మా అహంకార అహంకారాన్ని మహత్తుని చేసేటువంటి చతుర్ముఖ బ్రహ్మకు కూడా నియామకుడు కనుక ఆయన్ని బ్రహ్మకృత్ అని చెప్పారు. మరి తర్వాత సత్యసంధుల వారు చెప్పింది ఏమిటంటే, ఆ శత్రువుల్ని అంటే పరమాత్మకు శత్రువులని సంహరించటం కాదు, పరమాత్మకు ప్రియమైన వాళ్ళని వాళ్ళు నాస్తికవాదంతో హింసిస్తుంటే, తన భక్తుల్ని హింసిస్తుంటే పరమాత్మ ఊరికే ఉండడు, వాళ్ళని సంహరిస్తాడు. అంటే ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళి ఆలోచిస్తే వాళ్ళల్లో ఉన్నటువంటి దురహంకారాన్ని, మరి ఆ దుర్బుద్ధుల్ని, మరి దుష్ట శక్తుల్ని, అంటే దుష్ట కార్యక్రమాల్ని చేసేటువంటి వాటిని సంహరిస్తాడు. వాళ్ళని మళ్ళీ ఆయన ఆయనలోనే ఐక్యం చేసుకుంటాడు. అంత దయామయుడు స్వామి. మరి అట్లయితే మనం కూడా దుష్ట కార్యాలు చేస్తే ఐక్యం చేసుకుంటాడుగా అనుకుంటే దానికి ఎవడు ఏమీ చెప్పలేడు. ఆయనతో సంహరించబడటం, అందరినీ హింసించటం అనేది పాపమే కానీ అక్కడేమీ పుణ్యం కాదు. మరి అందరినీ హింసించటం ఎంత పాపం మూట కట్టుకున్నట్టు. అవన్నీ అనుభవించాల్సిందే, ఎక్కడికి పోదు అది. అందుకని పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తే వాళ్ళకే వాళ్ళు పిచ్చోళ్ళుగా పుడతారు తప్పితే మంచిగా వాళ్ళు పుట్టలేరు. అందుకని చక్కగా అది చెప్పింది అర్థం చేసుకుని సవ్యంగా ఉండి సవ్యమైన మరి ప్రశ్నలు వేసుకోవటము, ఏదన్నా సందేహం ఉంటే సవ్యంగా ప్రశ్నలు వేసి తెలుసుకోవటము చెయ్యాలే తప్ప అపసవ్యంగా అర్థం లేని అర్థాలు చేసుకుని నాశ నాశనం అయిపోతే ఎవడు ఏమీ చెయ్యలేడు. కనుక చక్కగా ఇక్కడ ఎన్నో విధాలుగా మనకి బోధిస్తున్నారు కనుక ఆ బోధలన్నిటినీ మనం స్వీకరించి పరమాత్మను అర్థం చేసుకుని ఆ బ్రహ్మ జ్ఞానముతో నడిచి ఆ జీవితాన్ని నడుపుకుని ఆ మార్గంలో నడిచి ఆ పరబ్రహ్మను చేరితే అదే మనకి శుభం, అదే జన్మరాహిత్యం, సరైన జన్మరాహిత్యం అదే. అట్లాంటి స్థితిని మనం పొందాలే కానీ వేరే భావాలతో మనం పోకూడదు. అటువంటి బ్రహ్మకృత్ అయినటువంటి బ్రహ్మను మనం ప్రార్థిస్తూ, స్వామి అన్నిటినీ సృష్టించిన వాడివి నీవే, బ్రహ్మను కూడా సృష్టించిన నియమించేటువంటి నియమించేటువంటి వాడివి నువ్వే అయినటువంటి నీవు ఆ నీ సృష్టిలో ఉన్నటువంటి మమ్మల్ని సవ్యమైన మార్గంలో నీ మార్గంలో నీ జ్ఞానముతో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడతాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.